అండి. టైం చూసారా ఎంత అయిందో, త్రీ థర్టీన్ అనమాట. ఇది ఆఫ్టర్నూన్ త్రీ థర్టీన్ కాదండి, ఎర్లీ మార్నింగ్ ట్యూస్డే రోజు త్రీ థర్టీన్ అనమాట. ఇంక ఇప్పుడు ఇంత పొద్దున్నే లేచి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఊరు స్టార్ట్ అవుతున్నామండి. హైదరాబాద్లో ఉంటాం కదా, హైదరాబాద్ నుంచి గుంటూరు అయితే వెళ్ళాలన్నమాట. సిక్స్ అవర్స్ జర్నీ ఉంటుంది. కరెక్ట్గా మా ఇంటి నుంచి మా మమ్మీ వాళ్ళ ఇంటికి సిక్స్ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. హస్బెండ్కి మీటింగ్స్ ఉన్నాయి, నైన్ థర్టీ టెన్ ఆ టైంకి మీటింగ్స్ అయితే ఉన్నాయి మార్నింగ్ ఆఫీస్ టైంలో. ఈలోపు వెళ్ళాలని ముందు రోజు నైట్ చెప్పారనమాట. ఇంకా అందుకని పొద్దున్నే త్రీకి అలారం పెట్టుకొని అయితే లేచాము. లేవడం అయితే లేచాము, కానీ రెడీ అయినా ఎంత చేసినా నిద్ర వస్తూ ఉందనమాట. చూడండి ఎంత చీకటిగా ఉందో బయట. ఇంకా ముందు రోజే బాక్సెస్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే చెప్పారు పొద్దున త్రీకి స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసి. ఇంకా అందుకని అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను అనమాట ముందు రోజే. ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి వచ్చి టైం చూసేసరికి త్రీ ఫిఫ్టీ అయిపోయింది. ఇంక ఈలోపే హస్బెండ్ లగేజ్ అంతా కింద పెట్టేశారనమాట కార్లో. వాచ్మెన్ కూడా వాళ్ళు కూడా లేవలేదనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి జర్నీ సిక్స్ అవర్స్ ఉంటుంది. early morning journey ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మేమైతే. మా పాప కూడా లేవదో అనుకున్నాను, బట్ నిద్ర లేచిందనమాట. తనకి దిగులుగా ఉన్నట్టుంది, అంటే టూ మంత్స్ హాలిడేస్ అమ్మమ్మ ఇంటి దగ్గర దింపుతాను అని చెప్పాను కదా, ఇంకా తను అదే పెట్టేసుకున్నట్టుంది మనసులో. ఇంకా లేచి నాకు చెప్తా ఉంది, మమ్మీ నువ్వు దిగులు పెట్టుకోకు, ఫ్రైడే వస్తావా, దిగులు పెట్టుకోకు, జాగ్రత్తగా ఉండు అని నాకు చెప్తా ఉంది. నాకు పాపం అనిపించింది. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంటికి ఒక ఫైవ్ మినిట్స్ దూరంలో టీ స్టాల్ ఒకటి కనపడింది. టీ తాగి స్టార్ట్ అవుదాం, ఎందుకైనా మంచిది, నిద్ర రాకుండా ఉంటుంది అని చెప్పేసి టీ అయితే తాగుతున్నాం అనమాట. నా ఫేస్ కొంచెం ఇగ్నోర్ చేయండి, ఫంక్షన్కి వెళ్తున్నాను కదా అని ముందు రోజు ఫుల్ ఆయిల్ మసాజ్ చేసుకొని ఫుల్ అంటే ఫుల్ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా జర్నీ స్టార్ట్ అయ్యి రింగ్ రోడ్ ఎక్కుతా ఉన్నాము, వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక టెన్ మినిట్స్ వర్షం అయితే పడింది. అప్పుడే మా హస్బెండ్ చెప్తున్నారు, నిన్న హైదరాబాద్లో వర్షాలు పడినాయి అంటే, అంటే సమ్మర్లో ఎక్కడ వర్షాలు అని అంటున్నాను. ఈలోపే వర్షం అయితే పడింది. ఇంకా మా పాప డెస్క్ ఓపెన్ చేసి ఇంకా అక్కడ కొంతసేపు ఎక్కుతాను నాన్న, కార్ పక్క కాపు అంటే రన్నింగ్ కార్ ఉన్నప్పుడు ఎక్కదు, తనకి భయం అనమాట. ఇంకా కార్ పక్కకి స్టాప్ చేయను నాన్న, నేను కొంతసేపు ఎక్కుతాను అంటే సరే అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ కార్ అయితే పక్కకి పెట్టాము. ఇంకా తనైతే ఎంజాయ్ చేసింది, ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఉంటుంది కదా, మంచిగా అయితే ఎంజాయ్ చేసింది. ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా తెల్లారుతూ ఉంది. ఇలా చూసి ఎన్ని రోజులు అయిపోయిందో, సన్ రైజ్ చూసే ఎన్ని రోజులు అయిపోయిందో అనుకుంటా ఇంకా మాటలు చెప్పుకుంటూ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఎక్కువ మాట్లాడుకుంటూ ఉండాలి, ఎందుకు అంటే early morning journey చాలా నిద్ర వస్తూ ఉంటుంది ఎవరికైనా. సో మనం మాటలు చెప్పుకుంటా మన్ని మనం పుష్ చేసుకుంటూ ఉండాలి, అంత జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయాలన్నమాట. ఇంకా సిక్స్ థర్టీ అయింది టైం అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. సెవెన్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంకేం ఓపెన్ చేయాలి, వీళ్ళు అయితే క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా క్లీన్ చేసుకుంటున్నారు. సెక్యూరిటీని అడిగామన్నమాట, అక్కడ ఓపెన్ చేసి ఉన్నాయా రెస్టారెంట్స్ అంటే చేసి ఉన్నాయి అన్నారు. ఇంక సరే అని చెప్పి వెళ్ళాము. ఫ్లవర్స్ కూడా మార్చలేదండి, ముందు రోజు ఫ్లవర్స్ మేము తిని బయటకు వచ్చేటప్పుడు మారుస్తూ ఉన్నారు అవి.
ఇంకా మా పాప కేఎఫ్సీ ఓపెన్ చేయలేదా మమ్మీ, టాయ్ షాప్ ఉంటుంది అది ఓపెన్ చేయాలా అంటుంది. ఏం ఓపెన్ చేయరమ్మా, టైం వచ్చేసి సిక్స్ థర్టీయే కదా అని చెప్తా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఏం రిస్క్ తీసుకోవద్దు పొద్దున్నే కదా అని నేనైతే ఆనియన్ రవ దోశ చెప్పాను. మా హస్బెండ్ వచ్చేసి మసాలా దోశ చెప్పారు. పాప కానీ ఇడ్లీ చెప్పాను, బట్ తినలేదు, తను ఇడ్లీ తినలేదనమాట. కాంప్లిమెంటరీగా జిలేబీ అయితే ఇచ్చారనమాట. ఇంకా జిలేబీ నచ్చిందంట, అది మా పాప తినింది, తనది తను తినిందనమాట. ఇంకా ఫోర్ టైప్స్ ఆఫ్ చట్నీస్ అయితే ఇచ్చారు. బిల్ వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్ ఎంత అయిందండి. మెనూ కార్డ్ నేను ఎప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా అదేంటో నాకు తీసుకుంటాను, వీడియో తీసుకున్నాను, తర్వాత అయినా ఎప్పటికన్నా ఉంటుంది చూడటానికి అని. ఫోర్ ఫార్టీ అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్ అయితే బిల్ అయిందనమాట. కాఫీ తాగుదాం అనుకున్నాం, ఇంకా అక్కడ తాగలేదు, హెవీ అయిపోయింది అప్పటికే breakfast, ఇంకొద్దులే అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఇక బోర్డర్ రెస్టారెంట్ దగ్గర అయితే కంపల్సరీ అవుతాం కదా, ఇక్కడైతే కాఫీ తాగాము పొద్దున పూట. ఈవినింగ్ అయితే టీ తాగుతాం, పొద్దున పూట కాబట్టి ఇంకా కాఫీ తాగేసాము. ఇక్కడ నుంచి ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళ అబ్బాయితే ఎంగేజ్మెంట్ ఉంది, ఇంకా దానికోసం అయితే వెళ్తున్నాం అనమాట. ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం ఫుల్గా తినేసి మంచిగా అయితే రెస్ట్ తీసుకున్నాను. తీసుకున్నాక ఈవినింగ్ మా మా చెల్లి ఫేస్ అంతా డ్రై అయిపోతుంది, నేను ఫేషియల్ చేస్తాను మంచిగా నీకు అని చెప్పి స్టార్ట్ చేసింది. స్క్రబ్ తర్వాత ఏమంటారు ఇంకంతా క్లీనింగ్, క్లెన్జింగ్, స్క్రబ్ అన్నీ చేసింది అనమాట. నీట్గా ఏవో మిక్స్ చేసి తను చేసింది, మంచిగా చేసింది. కొంతసేపు అయితే మంచిగా చేయించుకున్నాను. ఇంకా అదనమాట. ఏమేసింది ఏంటి అని నాకు తెలియదండి, తనే అన్నీ మిక్స్ చేసుకొని వచ్చి చేసింది. మంచిగా అయితే అయింది, గ్లో వచ్చింది. బయట చేయించుకోవచ్చు కదా అనుకుంటారేమో, నాది ఫుల్ సెన్సిటివ్ స్కిన్లా అయిపోయిందండి స్కిన్ అంతా. ఈ మధ్య కాలంలో అసలు ఏం పెట్టినా, ఇప్పుడు మా చెల్లి చేసింది కదా, కొంతసేపటికి నా ఫేస్ మీద చిన్న చిన్న బొబ్బల్లా వచ్చేసినాయి అనమాట. అంత సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది ఇంట్లో చేసుకున్నా కానీ, ఇంకా బయట అంటే నాకు భయం వేస్తుంది, అందుకే చేయించుకోవట్లేదు ఈ మధ్య నేను అసలు. ఇంకా ఫేస్ ప్యాక్ కూడా వేసేసింది. తర్వాత ఇది స్టీమ్ పెట్టుకో అని చెప్పింది, స్టీమ్ అయితే పెట్టుకున్నాను అనమాట. నాకు ఇట్లాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండదు, బట్ మా చెల్లికి ఫుల్ ఇంట్రెస్ట్, ఇంకా దానికోసమని నాకు చేసింది అనమాట. ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫంక్షన్ ఎలా జరిగింది, ఎలా రెడీ అయ్యాను, ఇంకా అవన్నీ నెక్స్ట్.